కోట మండలంలోని కొక్కుపాడు గ్రామంలో ప్రజలకు ఉచిత క్యాన్సర్ పరీక్షలను డాక్టర్ హరిత నిర్వహించారు. తిరుపతి స్విమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఆంకాలజీ డిపార్ట్మెంట్ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులను నిర్వహించడం జరిగిందన్నారు. ఇలాంటివి నాలుగు వందలకు పైగా మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ నిర్ధారణ పరీక్షలు క్యాంపులను నిర్వహించడం జరిగిందన్నారు. క్యాన్సర్ ప్రాథమిక దశలోనే గుర్తించేందుకు ప్రతి ఒక్కరూ నిర్ధారణ పరీక్షలు జరిపించుకోవాలని వైద్యులు కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ హరిత, డాక్టర్ పద్మావతి, డాక్టర్ అంకమ్మ, టీడీపీ నాయకులు పలగాటి భాస్కర్ రెడ్డి, పలగాటి శ్యామ్ సుందర్ రెడ్డి, పలగాటి వసంతకుమార్ రెడ్డి, మరిపోలయ్య పాల్గొన్నారు.
మేము తిరుపతి Shri Venkateswara institute of medical sciences నుండి వచ్చాము. ఇక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటిదాకా మేము ఇలాంటి క్యాంపులు నాలుగు వందల పైగా నిర్వహించడం జరిగింది. అందులో ఉరామరిగా ఇరవై రెండు వేల మందికి ఈ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు జరపడం జరిగింది. ఈ పరీక్షల్లో ఇక్కడ ముఖ్యంగా మనం నోటి క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కి నిర్ధారణ పరీక్షలు చేయడం జరుగుతుంది. నో రొమ్ము క్యాన్సర్కి మ్యామోగ్రామ్ అనే స్కానింగ్ ద్వారా అది రొమ్ములో కానీ చంకల్లో కానీ ఎలా చిన్న గడ్డలు ఉన్నా కూడా క్యాన్సర్ గడ్డలు గుర్తించడం జరుగుతుంది. గర్భాశయ క్యాన్సర్ నిర్ధారణ పరీక్ష చే తెలుసుకోవడం కోసం పాప్స్మియర్ టెస్ట్ అనేది చేస్తాము. పాప్స్మియర్ టెస్ట్ ద్వారా గర్భాశయ క్యాన్సర్ ముందు దశలో కానీ క్యాన్సర్ ప్రారంభ దశలోనే గుర్తించడం జరుగుతుంది. ఇలా గుర్తించిన వాళ్ళందరినీ తిరుపతి స్విమ్స్కి తీసుకొని వెళ్ళి అక్కడ ఆరోగ్యశ్రీ కార్డులో ఉచితంగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ప్రజలందరికీ చాలా ఉపయోగకరమైన కార్యక్రమము. ఇది తిరుపతి Shri Venkateswara institute of medical sciences నిర్వహించడం జరుగుతుంది. సో అందరూ ప్రజలు తప్పకుండా దీన్ని ఉపయోగ.